ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల పదకొండవ నామం హిరణ్య గర్భ. అంటే బంగారం. హిరణ్యం అంటే బంగారం. బంగారము లాంటి గర్భము కలిగిన వాడు అంటే ఈ బ్రహ్మాండమంతా కూడా ఆయన నుండి బయటికి వచ్చింది గనక ఆ బ్రహ్మదేవుడి పుట్టుకకి కారణం ఆయనే గనక హిరణ్య గర్భ అన్నారు. హిరణ్యం అంటే బంగారం. మరి బంగా ఈ బ్రహ్మాండాన్ని కూడా హిరణ్యంతో, బంగారంతో పోల్చారు. మరి హిరణ్య స్వరూపమైనటువంటి బ్రహ్మాండానికి కారణభూతుడైన స్వామికి హిరణ్య గర్భ అని పేరొచ్చిందని శంకరుల వారి అభిప్రాయం. ఈ ఈ సృష్టి మొత్తం ఆయన గర్భము నుండి వచ్చింది అంటే ఆయన గర్భము నుండి కమలము, కమలము నుండి బ్రహ్మ ఉద్భవించారు. ఆ బ్రహ్మ సృష్టి చేశాడు. మరి ఇప్పుడు ఆయన గర్భము నుండి సృష్టి అంతా వచ్చింది కనుక ఆయన్ని హిరణ్య గర్భ అన్నారని మనకి ఈ నామం ద్వారా తెలియజేశారు. ఆయన్ని ఎవరైతే ధ్యానిస్తారో వాళ్ళ హృదయాల్లో ఆయన ప్రకాశిస్తూ ఉంటాడు గనక హిరణ్య గర్భుడు అన్నారని పరాశరుల వారు భావించారు. సత్యసంధులు శంకరులు చెప్పినటువంటి అర్థాన్ని ఆయన కూడా అనుమతించారు. దానికి ఉదాహరణగా హనుమంతుడు రాముణ్ణి ఎల్లప్పుడూ ఆయనే సర్వస్వంగా ఆయన్నే సేవిస్తూ ఆయన్నే స్మరిస్తూ ఉన్నటువంటి హనుమంతుడి హృదయంలో శ్రీరాముడు ఉన్నాడని మరి ఆయన హృదయం చీల్చి మరీ చూపించాడు. అంటే అందరి హృదయాల్లోనూ పరమాత్మ లేకపోతే చైతన్యం లేదు. కానీ మనకి తెలుసుకుని ఉంటే అలా ప్రత్యక్షంగా కనపడతాడు. తెలుసుకోకపోతే అంతర్యామిగా ఉండిపోతాడు, కనపడకుండా అంతర్యామిగా ఉండిపోతాడు. అంతర్యామిగా ఉన్న పరమాత్మని మనం దర్శనం చేసుకోవాలి అంటే జ్ఞాన మార్గంలో పయనించాలి. ఆ జ్ఞాన మార్గానికి మరి సూచనించేటువంటి గురువు దొరకాలి. మనకి ఎప్పుడైనా ఆ కోరిక కలిగితే చాలు శివుడు గురురూపుడై వచ్చి చెప్పకున్న నవ్యతర యోగి శ్రీ సదానంద యోగి అంటారు. అంటే ఆ శివుడే గురువు రూపంలో వచ్చి ఆత్మబోధ చేసి ఆత్మావలోకనం అంటే ఆత్మ దర్శనం చేయిస్తాడు, మరి మోక్షాన్ని ప్రసాదిస్తాడు గురువు. అందుకని ఆ కోరిక జీవుల్లో రావటమే ఆలస్యం, గురువు దొరకటం ఆలస్యమేం ఉండదు. ఎప్పుడైతే కోరుకుంటాడో జీవుడు, దేవుడు సిద్ధంగా ఉంటాడు చెప్పడానికి, మరి వాళ్ళని ఉద్ధరించటానికి. కనుక పరమాత్మ ఈ ఈ ప అంటే పరమాత్మ యొక్క స్వరూపమే ఈ బ్రహ్మాండం అంతా కూడా. బ్రహ్మాండము అంటే ఆ బ్రహ్మాండంలోనే అండాండాలు పిండాండాలు అన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా పరమాత్మ యొక్క హిరణ్య గర్భము నుండి వచ్చినవే కనుక జగత్తంతా మరి హిరణ్య స్వరూపమే, బంగారు స్వరూపమే. అంటే ఆయన మరి స్వరూపమే గనక అంతా బంగారం కిందే చెప్పారు. బంగారం అంటే దానికంటే విలువైనది మనకి సృష్టి దృష్టిలో లేదు గనక బంగారం అని చెప్తారు. కానీ బంగారము లేకపోయినా గడుస్తుంది, కానీ లోపల మన లోపల ఈ చైతన్యం లేకపోతే క్షణం కూడా నిలవదు, శరీరాన్ని ఉంచరు, ఏడు కట్ల సవారీ ఎక్కిస్తారంటారు. వెంటనే ఎప్పుడు పంపించేద్దామా అని చూస్తారు. అందుకని బంగారాన్ని ఉదాహరణకి చెప్పటమే కానీ బంగారము కంటే అతి అతి ఉన్నతమైనది ఈ చైతన్యం. ఆయన చైతన్యమే సృష్టి అంతా నిండి ఉంది. ఆయన యొక్క మరి ఆయన చూపుతో సృష్టిస్తాడు, స సంకల్పంతో సృష్టిస్తాడు, మరి ఈ బ్రహ్మ ద్వారా సృష్టించాడు. ఏ సృష్టి అయినా ఆయన ద్వారా జరిగింది గనక ఆయన హిరణ్య గర్భుడు అన్నారు. అలా ఆ హిరణ్య గర్భుణ్ణి మనస్సులో హృదయంలో ధ్యానిస్తే ఆయన హృదయంలో నిలిచిపోతాడు అని మనకి చక్కగా తెలియజేస్తున్నారు. దర్శనం అవుతుంది. దేవుడు దర్శనం అవుతుందా నిజంగా అంటే, ఇదివరకు మహా ఋషులు తపోనిష్టతో మరి వేల సంవత్సరాలు ఇవి లౌకికానికి దూరంగా ఉండి, ఎట్లా మానసికంగా శారీరకంగా దూరంగా ఉండి ఆ స్వామి మీదే మనస్సు పెట్టి అలా తపస్సు చేస్తే ఆయన ఎలా ఉంటాడు అనేది మనకి చూ చిత్రాల ద్వారా చూస్తున్నాం. శంకు చక్రాలతో చక్కగా అట్లా నాలుగు చేతులతో దర్శనం ఇచ్చేవాడు. ఇప్పుడు మనకి అంతా శక్తి అసలు లేదు. కనీసం కలియుగంలో నామంతోనే ముక్తి పొందొచ్చు అని చెప్తున్నారు. ఆ నామం చెయ్యటానికి కూడా మనకి తీరిక ఉండదు, సమయం దొరకదు. మరి మనకి ముక్తి ఎలా దొరుకుతుంది? దొరకదు. అందుకే అప్పుడప్పుడు కొన్ని మార్గాలని సూచిస్తూ ఉంటాడు పరమాత్మ. మరి ఈ అనేక నామాలను కోట్లు కోట్లు మొదలెట్టి అర్హత ఉన్న వాళ్ళతో వాళ్ళకి అందించి, వాళ్ళతో చేయించి వాళ్ళకి ముక్తిని ఆయనే ప్రసాదిస్తాడు. అంటే మార్గాన్ని చూపించేది ఆయనే, నడిపించేది ఆయనే, లక్ష్యాన్ని చేర్చేది ఆయనే అనేటువంటి భావం మనసులో నిండా ఉండిపోవాలి. ఇదెందుకు వచ్చింది, అదెందుకు వచ్చింది అనే ప్రశ్నలు మానేసి మన మంచికే వచ్చింది అని ఏదైనా మనల్ని ఉద్ధరించడానికే కదా, ఎవరు చేసుకున్నది వాళ్ళకే కదా, ఒకళ్ళు చేసుకున్నది ఒకళ్ళకి రాదు కదా. ఫలితాన్ని ఆశించి చేసిన, ఆశించకుండా చేసిన ఫలితాన్ని ఇస్తాడు పరమాత్మ. కాకపోతే కోరుకుంటే కోరుకున్నంతే, లేకపోతే అంతా నీదే అంటాడు. ఏది ఎప్పుడు ఎవరికి ఎట్లా ఇవ్వాలో అట్లా ఇస్తాడు ఆ హిరణ్య గర్భుడు. కనుక పరమాత్మ మరి హిరణ్య గర్భుడై ఉండి ఆ ఆయన గర్భము నుండి బ్రహ్మాండాన్ని బంగారు గుడ్డులాగా ఆ బ్రహ్మాండాన్ని కిందకి దింపాడు. మరి బంగారు వర్ణంతో కూడిన వెలుగే తన రూపంగా సృష్టి మొట్టమొదట వ్యక్తమైంది. ఎలా అంటే పరమాత్మ స్వరూపం బంగారు రంగులో కూడిన వెలుగే ఆయన స్వరూపం. అంటే అక్కడ నామరూపాలు లేని పరమాత్మ మరి ఆ రూపాలను ధరించి ఇన్ని రూపాలు ఉన్నాయి కదా అంటే మన కోసం, జీవుల కోసం, జీవుల్ని ఉద్ధరించటం కోసం ఆయన అనేక సార్లు అనేక రూపాలను ధరించి వచ్చి కష్టాలను తీర్చి మరి అందరూ ఆయన్ని స్మరించటానికి వీలుగా నామాన్ని ధ్యానించటానికి వీలుగా రూపాన్ని అనుగ్రహించిన పరమాత్మ గనక ఆయన హిరణ్య గర్భుడు అయ్యాడు. మరి అట్లా సృష్టి మొదట్లో ఆయన ఒక వెలుగే. ఈయన పురుష దేవతగా చెప్పబడినప్పుడు బ్రహ్మగా ముందుగా సృష్టి అయింది బ్రహ్మ కదా, బ్రహ్మగా చెప్పబడ్డారు. స్త్రీ దేవతగా చెప్పినప్పుడు ప్రకృతిగా చెప్పబడ్డాడు. అంటే ప్రకృతిని స్త్రీగా అంటే ఆ ప్రకృతి అన్నిటినీ సృష్టిస్తోంది, జీవులకు అందిస్తోంది కనుక స్త్రీగా వర్ణిస్తారు ప్రకృతిని.
అందుకే శ్రీ సూక్తం హిరణ్యవర్ణం అని ప్రారంభమవుతుంది. దీనికి పైన ఉన్నటువంటి వెలుగు ఏమిటి అంటే జీవప్రజ్ఞకి అందనిది. దానికి పైన ఉన్నటువంటి వెలుగు జీవుడికి అందదు. అందుకే పరమాత్మ ఆయన దర్శనాన్ని, విశ్వరూప దర్శనం ఇవ్వటానికి ఈ కన్నులకి జీవ శరీరానికి అందకని దివ్య దృష్టిని ఇచ్చి ఆయన స్వరూపాన్ని చూపించాడు. అంతేగాని ఈ చర్మ చక్షువులకి ఆయన దివ్య స్వరూపం అందదు, అందుకోలేడు. కనుక మరి ఆయన దివ్య దృష్టిని ఇచ్చి అవసరమైన వాళ్లకు ఆయన విశ్వరూపాన్ని ప్రద చూపించి దర్శింపజేసి వాళ్ళకి జ్ఞానాన్ని ప్రసాదించి ముక్తిని ప్రసాదించాడు. అది జీవప్రజ్ఞకి అందదు గనక అది చీకటి అని పిలువబడుతుంది. అంటే అతి ప్రకాశమైనది. ఇప్పుడు సూర్యుడు ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ సూర్యుని వంక మనం బాగా ప్రకాశించేటప్పుడు చూస్తే మనకి వెలుగు కనపడదు, చీకటిగా అనిపిస్తుంది. అలాగే అది చీకటి అని పిలువబడుతోంది. వేదంలో భగవంతుని ఈ తత్వమే కృష్ణతత్వం అని చెప్పారు. ఈ చీకటిని కృష్ణతత్వం అని చెప్పారనమాట. పురుష సూక్తంలో చీకటికి అవతల ఉన్నటువంటి వెలుగే భగవంతుడు అని కీర్తింపబడ్డాడు. దానికే లోకంబులు లోకస్తులు లోకేశులు తెగిన తుదిన లోకంబగు పెంజీకటి కవ్వల ఏకాకృతి వెలుగు నెవ్వండాతని అతనినే సేవింతున్ అని ఆ చీకటికి అవతల ఉన్నటువంటి వెలుగుని చూసే శక్తి జీవుడికి లేదు. కాకపోతే ఆ ఉన్నాడు అని కీర్తింపబడుతున్నాడు ఆయన. ఆయన నుండి వ్యక్త రూపంలోకి దిగి వచ్చేటువంటి నేను అనే ప్రజ్ఞే హిరణ్య గర్భుడు. అంటే జీవుడిగా హిరణ్య బంగారంతో సమానమైనటువంటి సృష్టిలోకి, బ్రహ్మాండంలోకి సృష్టి అంతా దిగి వచ్చింది కదా, ఆ హిరణ్య గర్భుడే ఇక్కడ నేనుగా చెప్పబడుతున్నాడు. ఆ నేను అనే ప్రజ్ఞే హిరణ్య గర్భుడు. శరీరంలో కూడా నే నేను అనే ప్రజ్ఞగానే ఈయన ఉంటూ ఉంటాడు. మనకి ఈ నేను గురించి చాలాసార్లు మనం చెప్పుకున్నాం.
అజ్ఞానములో నేను అంటే శరీరము, అంటే ఈ శరీరమే నేనుగా భావించి మనం నేను అని చెబుతాం. అనుక్షణం నేను అనే గుర్తు ఉంటుంది. కానీ అజ్ఞానంలో శరీరం అనే ధ్యాస, మరి జ్ఞానములో ఆత్మ నేననేటువంటి ధ్యాస ఉంటుంది. ఆ నేను నేను ఎప్పుడూ ఉంటుంది. ఆ నేను నేనుగా గుర్తించిన రోజున భగవంతుడు మరి హిరణ్య గర్భుడు ఈ విధంగా ఇక్కడ ఉండి మనల్ని నడుపుతున్నాడు అనేటువంటి జ్ఞానం కలిగిన రోజున మనకి ముక్తి వస్తుంది. కనుక ఈ రో హిరణ్య గర్భుని మనం స్మరిస్తూ వేడుకుంటూ, స్వామి నీలో నుండి బంగారు బ్రహ్మాండాన్ని వ్యక్తం చేశావు. ఆ బ్రహ్మాండంలో అండాండం పిండాండము రూపాల్లో మమ్మల్ని సృష్టించావు. మరి చివరికి మమ్మల్ని కూడా ఆ హిరణ్య గర్భంలో కలుపుకునేటట్లుగా అనుగ్రహించి మమ్మల్ని తరింపచేయి స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.